జయ గురుదత్త, శ్రీ గురుదత్త. మన జయనామగుణ సంకీర్తన భక్తులు, అలాగే యావత్ మంది దత్తభక్తులు, దైవభక్తులందరికీ కూడా ఒకపారి పునః నమస్కారం చేసుకుంటూ మన జయనామగుణ సంకీర్తన సాధనాభ్యాసంలో, అంటే సాధనాభ్యాసంలో భాగంగా స్పిరిచువల్ రిచువల్స్ మనందరికీ తెలిసిన విషయమే అది. మనకి గురువు అనుగ్రహంతో, సమస్త గురుమండలి యొక్క అనుగ్రహంతో, వారి అవతార్ శ్రీ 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 గణపతి సచ్చిదానంద దత్త అప్పాజీ వారి కరుణా కటాక్షాల అనుగ్రహంతో మనకి భజన చేసుకునే అవకాశం దొరికింది. ఎక్కడ? ఆ సదాశివ బ్రహ్మేంద్ర మహారాజుల స్వామి చెంతలో. అది ఒక అద్భుతం. చేయవచ్చు అని చెప్పినప్పుడు మనము కొన్ని కీర్తనలు చేసాము.
అమ్మ అమ్మా అమ్మా అమ్మ is coming. అమ్మ అమ్మ. సామగానలోల సుమధుర దేవిలీన శూలి పరిగత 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 భావే జయ జయ పావని లలితే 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 సామగానలోల సుమధుర దేవిలీన శూలి పరిగత సామగాన లోల సుమధుర దేవిలీన శూలి పరిగత భావే జయ జయ పావని లలితే భావే జయ జయ పావని లలితే శుభ చరితే శుచి హసితే మగేశ హృదయ గరుచి మిళితే శుభ చరితే శుచి హసితే మగేశ హృదయ గరుచి మిళితే చిదనల జాతే సుజన సమేతే మునివర గీతే మనసి విభాతే చిదనల జాతే సుజన సమేతే మునివర గీతే మనసి విభాతే సామగానలోల సుమధుర దేవిలీన శూలి పరిగత సామగాన లోల సుమధుర దేవిలీన శూలి పరిగత భావే జయ జయ పావని లలితే భావే జయ జయ పావని లలితే మదదమనే హరిశమనే వినీత సుమతి శుభగమనే మదదమనే హరిశమనే వినీత సుమతి శుభగమనే శృతితతి గానే విగలితమానే స్వయం సమానే సువిశద భానే శృతితతి గానే విగలితమానే స్వయం సమానే సువిశద భానే సామగానలోల సుమధుర దేవి లీన శూలి పరిగత సామగానలోల సుమధుర దేవి లీన శూలి పరిగత భావే జయ జయ పావని లలితే
భావే జయ జయ పావని లలితే
నత వరదే భవసి ముదే నితాంతమవగతి రుచిరపదే నత వరదే భవసి ముదే నితాంతమవగతి రుచిరపదే త్రిభువన కందే శృతి మకరందే ప్రసజసి వందే సచిదానందే
త్రిభువన కందే శృతి మకరందే ప్రసజసి వందే సచిదానందే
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 బాబాజీ నందే
బాబాజీ నందే
యోగానందే
యోగానందే
రామకృష్ణ పరమహంసనందే
రామకృష్ణ పరమహంసనందే
శారదానందే
శారదానందే
లాహిరి నందే
లాహిరి నందే
యుక్తేశ్వర్ నందే
యుక్తేశ్వర్ నందే
గౌరంగానందే
గౌరంగానందే
చైతన్యానందే
చైతన్యానందే
శ్రీపాదానందే
శ్రీపాదానందే
నృసింహ సరస్వతి నందే
నృసింహ సరస్వతి నందే
సమర్థ మహారాజ్ నందే
సమర్థ మహారాజ్ నందే
సాయి మహారాజ్ నందే
సాయి మహారాజ్ నందే
మాణిక్య ప్రభవే నందే
మాణిక్య ప్రభవే నందే
గజానన మహారాజ నందే
గజానన మహారాజ నందే
రాఘవేంద్ర మహారాజ నందే
రాఘవేంద్ర మహారాజ నందే
సచ్చిదానందే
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 భజదానందే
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 సామగానలోల సుమధుర దేవిలీన శూలి పరిగత
సామగానలోల సుమధుర దేవిలీన శూలి పరిగత
భావే జయ జయ పావని లలితే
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 లలితే
లలితే.
ఆ కీర్తనలు వారి దగ్గర చేస్తున్నప్పుడు కుంభక యోగం సిద్ధించి అనుభవపూర్వకంగా మనసంతా కూడా ఉల్లాసంగా ఎంతో ఆధ్యాత్మిక ప్రకంపనలను ఆ ఆనందాన్ని రమిస్తూ ఎంతో అద్భుతంగా మనకి దివ్య దైవానుగ్రహం పొందాము అనేటువంటి అనుభూతి కలిగింది. అందుకు గాను ఆ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి గురించి కూడా కొంచెం తెలుసుకుని మనం చెప్పుకుందాము మన సత్సంగంలో భాగంగా అని ఒక దివ్యమైనటువంటి ఆలోచన, నిష్కామంగా చేయాలన్న ఒక సత్సంకల్పంలో సమస్త గురుమండలి నుంచి వచ్చిన అనుగ్రహంతో మరి సదాశివ బ్రహ్మేంద్ర స్వామి గురించి ఒక పారి తెలుసుకుందామా? సదాశివ బ్రహ్మేంద్ర మహారాజు వారు ఒక యోగి, మనందరికీ తెలిసిందే. కర్ణాటక సంగీత వాగ్గేయకారకుడు, వారు అద్వైత తత్వవేత్త. సుమారుగా 15, 17 శతాబ్దంలో తమిళనాడులోని కుంభకోణం వద్ద వారు జీవించేవారట. అయితే వారికి మూడు వారంతట వారు తెలియజేసింది, ఇక్కడ కరూర్ దగ్గర ఒక సమాధి మందిరం, అది భౌతిక సమాధి మందిరంగాను, మానే మధురై అని మధురై నుంచి ఒక 40-60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రదేశంలో వారి సూక్ష్మ సమాధి మందిరము, అలాగే కరాచీ పాకిస్తాన్లో, అంటే అప్పుడు పాకిస్తాన్ భారతదేశంలో అంతర్భాగంగా ఉన్నప్పుడు వారిది కారణ సమాధి అక్కడ ఉంది అని వారు శిష్యులందరికీ కూడా చెప్పటము, అది మనకు తెలియవస్తూ వస్తుంది. అయితే ఏది ఏమైనా మనము వారి భౌతిక సమాధి మందిరం కరూరు దగ్గరికి వెళ్ళి నామగుణ సంకీర్తన చేయటము ఒక అద్భుతాన్ని మనం చూసి వచ్చాము అని చెప్పటంలో భాగంగానే వారి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఎవరైనా ఒకళ్ళిద్దరు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా. అయితే వారు ఈ సర్వసృష్టిలోని కొన్ని మాత్రమే వారు కర్ణాటక లేక కర్ణాటక సంగీతంలో అతి ఉత్తమమైనటువంటివిగా పరిగణిస్తూ ఉంటారు. వారు మోక్ష సోమసుందర అవధాని పార్వతి అనే తెలుగు దంపతులకు జన్మించారు.
సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి తొలి పేరు అంటే మొట్టమొదటగా వారి నామకరణము శివరామకృష్ణ. వారు తమిళనాడు కుంభకోణంలో జీవించారు. ఇక్కడ సత్య అన్వేషణకై వారు ఇంటిని వదిలేసి సన్యాసాన్ని స్వీకరించిన తర్వాత వారు దిగంబరంగా, అర్ధనగ్నంగా, అంటే అర్ధనగ్నంగా పరధ్యాన స్థితిలో, సమాధి స్థితిలో తిరిగేవారు. విపరీత వైరాగ్యంతో సమాధి స్థితిలో ఉండేవారు అని చెప్పుకునేవారు. ఇక్కడ వారి గురించి మన సమస్త గురుమండలి యొక్క అనుగ్రహంతో పరమహంస శ్రీ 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 యోగానంద వారు, అదే మన మహావతార్ బాబాజీ గారి ప్రియ శిష్యులు, యుక్తేశ్వర గిరి మహారాజుల ప్రియ శిష్యులు మన యోగానంద మహారాజుల వారు ఒక యోగి ఆత్మకథలో ఆయన యొక్క జీవ సమాధి ఉదాంతాన్ని సంగ్రహంగా ప్రస్తావించడం కూడా జరిగింది. అతను ఆత్మవిద్యా విలాసం పేరిట ఒక అద్వైత గ్రంథాన్ని కూడా రచించారు. ఎవరు? మన సదాశివ బ్రహ్మేంద్ర స్వామి. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఎన్నో అద్భుతాలు చేశాడని ప్రతీతి. వాటిలో కొన్ని ముఖ్యమైన వాటిని మాత్రమే మనకు చెప్పుకోవటానికి, ఉదాహరించటానికి మిగిలాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భగవంతుడు గురించి, గురువు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే కదా. ఒకసారి కావేరీ నది ఒడ్డున ఉన్న మహాధనపురం అనుకుంటా, అక్కడ కొంతమంది పిల్లలు అక్కడికి 100 మైళ్ళ దూరంలో ఉన్న మదురైలో జరిగే ఉత్సవానికి తీసుకుని వెళ్ళాలని వారంతా కూడా పట్టుబట్టారు పిల్లలు. అప్పుడు వారు కరుణామయుడు కదా, అతను ఎవరు, మన సదాశివ బ్రహ్మేంద్ర మహారాజు వారందరినీ కూడా కళ్ళు మూసుకోమని చెప్పాడు. కొన్ని క్షణాల తర్వాత వాళ్ళు కళ్ళు తెరిచేసరికి మదురైలో ఉన్నారు. అయితే ఈ సంఘటన గురించి తెలుసుకున్న ఒక యువకుడు నమ్మకం కలగక తనను కూడా ఉత్సవానికి తీసుకుని పోవాలని కోరాడు. మరుక్షణమే అతని కోరిక కూడా తీరింది. కానీ మరి సదాశివుడు కదా, వచ్చేటప్పుడు ఎవరైతే ఆ యువకుడు అడిగాడో అతన్ని సదాశివ బ్రహ్మేంద్ర మహారాజుని కనుక్కొనలేక కాలినడకనే రావాల్సి వచ్చింది. ఇక్కడ ఏమిటంటే మనం తెలుసుకోవాల్సింది, గురువుని మార్గదర్శకత్వంగా ఎంచుకున్నప్పుడు విశ్లేషణ, సంశయము, విమర్శ ఉండకూడదు అని సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఈ ఉదాహరణతోటి మనకు తెలియజేస్తున్నారా అనే ప్రశ్న కూడా ఉద్భవిస్తుంది. ఇక మరొక పారి ఒక ధాన్యపు కుప్పల వద్ద ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఎవరు? మన సదాశివ బ్రహ్మేంద్ర మహారాజులు. అతన్ని దొంగగా భావించి ఒక రైతు కొట్టేందుకు కర్రను ఎత్తగా శిలగా వాల్చి నిలిచిపోయాట. మొన్నటి ఉదయం తన ధ్యానం ముగిశాక సదాశివుడు రైతును చూసి చిరునవ్వు నవ్వగా మళ్ళీ మామూలు మనిషి అయ్యి క్షమాపణ కోరాడు.
మరొక పారి కావేరీ నది ఒడ్డున ధ్యానంలో మునిగి ఉండగా ఎవరు? మన సదాశివ బ్రహ్మేంద్ర స్వామి అకస్మాత్తుగా వరదలు వచ్చి కొట్టుకుని పోయారు. కొన్ని వారాల తర్వాత కొంతమంది మట్టిని తవ్వుతుండగా సదాశివ బ్రహ్మేంద్ర స్వామి దేహం తగిలింది. బయటకు తీయగా అతను ఎవరు? మన మహారాజులు సదాశివ బ్రహ్మేంద్ర మహారాజులు లేచి నడిచి వెళ్ళిపోయారు. ఇవి జరిగిన చాలా కాలం తర్వాత అతనును ప్రజలు మర్చిపోయే దశలో మళ్ళీ స్వామివారు కనిపించడం జరిగింది. వారికి బ్రహ్మము తప్ప మరేది పట్టదు. అసలు పరధ్యాన స్థితిలో దిగంబరంగా శరీర స్పృహ లేకుండా తనకు ఎవరు ఎదురు వస్తున్నారో ఎటు వెళ్తున్నారో కూడా తెలియకుండా వారు సంచరిస్తూ ఉండేవారు. ఇక్కడ ఒక గొప్ప ఉదాంతం కూడా ఉందండోయ్. వారు ఒక పారి ఒక నవాబు గారు అంతఃపురంలో అటు ఇటు తిరుగుతూ ఉండగా అంతఃపుర వాసులు గమనించి నవాబుకు తెలిపారు. అతనిని పట్టుకోమని నవాబు పురమాయించగా సైనికులు అతను ఆ కోపంతో ఆ నవాబు లేక నవాబు దగ్గర ఉన్న సైనికులు ఒక చెయ్యిని, ఎవరు సదాశివ బ్రహ్మేంద్ర మహారాజు చెయ్యిని నరికేశారు. అది నరికేసిన తర్వాత అది నవాబు కూడా తెలియజేశారు. అయితే ఇతను వారేమో మహాయోగి. ఈ లోపల నవాబుకు అటు ఇటుగా తెలిసిపోయింది. తాను పశ్చాత్తాప్త చిత్తుడై ఆ నవాబు పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తూ ఆ చెయ్యిని ఇలా చూపించే లోపల సదాశివ బ్రహ్మేంద్ర స్వామి టక్కుమని ఆ చెయ్యి తన దానికి అతికిచ్చేసుకుని అలా మౌనంగా వెళ్ళిపోయారు. వారి 3 సమాధులు ఉన్నాయి అంటారు. ఇప్పుడు మనం కరూరు దగ్గరికి వెళ్ళి భజన చేస్తున్నటువంటి స్థానము మన భౌతిక సమాధి లేక స్థూల సమాధి అనొచ్చు. సూక్ష్మ సమాధి మానే మధురై సోమనాథాలయం వద్ద ఉంది అని కంచి పరమాచార్యుల వారు గుర్తించారు. ఇక కారణ సంబంధించిన సమాధి మందిరము కరాచీ. ఎందుకంటే అప్పుడు కలిసి పాకిస్తాన్ ఇండియాలో కలిసి ఉండటంతో ఇప్పుడు కరాచీలో ఉంది అని వారు చెప్పటం జరిగింది. అందుకని ఎప్పుడైనా వీలుంటే ఆ సదాశివ బ్రహ్మేంద్ర స్వామి దర్శనార్థం వెళ్ళి అక్కడ చక్కగా సచ్చిత్ ఆనంద్ పొంది అందరూ కూడా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీలున్నప్పుడు వెళ్ళండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.